హాయ్ అని మెసేజ్ చేయాలండి. ఫస్ట్ హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు ఇక్కడ grievance ఫీడ్బ్యాక్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సేవలు ఎంచుకోండి లేదా మీ సేవని ఎంచుకోండి అని ఇలా వస్తుంది మనకు. చూడండి, ఇలా వస్తుంది అనమాట. వనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని ఈ రకంగా వస్తుంది మనకి. మీ సేవను ఎంచుకోండి అని అంటుంది ఇక్కడ. మీ సేవను ఎంచుకోండి అని అన్నప్పుడు మనము NTR భరోసా అనేటువంటి దాన్నే కదా మనం ఇప్పుడు రీఅపిలేట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ NTR భరోసా పెన్షన్ పథకం అనేది ఉంటుందండి. ఈ NTR భరోసా పెన్షన్ పథకం అనేటువంటి దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ లబ్ధిదారుల వివరాలు, చెల్లింపు వివరాలు, ఫిర్యాదు నమోదు చేయండి అని వస్తుందండి. ఇక్కడ ఫిర్యాదు నమోదు చేయండి అనే దగ్గర మనము సెలెక్ట్ చేస్తే నిర్ధారించండి అని వస్తుంది ఇక్కడ. సో నిర్ధారించండి అని వచ్చినప్పుడు మనం ఇలా కొట్టగానే సేవను ఎంచుకోండి అని వస్తుంది. ఇక్కడ సేవను ఎంచుకోండి అనిన తర్వాత దయచేసి మీ ఫిర్యాదును నివేదించడానికి తెరవండి అని అంటుంది ఇక్కడ.